తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన గ్రామ సభలో వైరా నియోజకవర్గంలోని పలు గ్రామ పంచాయతీలో జరిగిన గ్రామ సభలో అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు అందడం లేదని ఆగ్రహంతో టెంట్ను పడవేసి నిరసన వ్యక్తం చేసిన ప్రజలు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం సిద్దిక్ నగర్లో నిర్వహించిన గ్రామ సభ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు ఇవ్వడం లేదంటూ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ అక్కడ ఏర్పాటు చేసిన టెంట్లను కూలగొట్టారు. వైరా మండలం రెబ్బనవరంలో, ఏన్కూరు మండల కేంద్రంలో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు, ఉపాధి కార్మికులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, పలు సంక్షేమ అర్హులైన వారికి రాలేదని గ్రామ సభలో లబ్ధిదారులు నిలదీశారు. దీంతో గ్రామ సభలో రసభాసగా మారాయి. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రజాపాలన గ్రామ సభలో దరఖాస్తులు అందజేశామని, దరఖాస్తులు చేసిన వారికి పథకాలు రాకుండా ఇందిరమ్మ కమిటీలో ఎంపిక చేసిన లబ్ధిదారులకు పథకాలు వచ్చాయని ఆరోపించారు. వెంటనే ప్రజాపాలన దరఖాస్తులను పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి చెరుకుపల్లి కుటుంబారావు, రాజకీయ పార్టీల నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు చెప్పండి, మీరు చెప్పిన తర్వాత వినండి. మీరు చెప్పాక చర్యలు తీసుకోవడానికి ఏమి ఉండదు. మీరు చెప్పిన తర్వాత వెరిఫై చేస్తారు దాన్ని. మీరు చెప్పిన దాన్ని వెరిఫై చేస్తారు.
గంజాయి తిరుపతిరావు, మోట నరసమ్మ, గంజాయి సాయి, గంజాయి రామకృష్ణ, జక్కుల నరసింహారావు, కొమ్మినేని రాధమ్మ, కంబంపాటి వెంకట నవీన్, సిరిగిరి నరసింహారావు, షేక్ ముకీం, అమర్నేని చిన్న బసవయ్య, పూనే నవీన్, మద్దినేని గోపయ్య, నెల్లూరి లింగయ్య.
కొత్తగా వచ్చిన వాళ్ళకి వచ్చిన ఇల్లు అన్ని ఇప్పుడు వాళ్ళకి రాలేదు ఇల్లు.
కనకమ్మ.
ఇప్పుడు ఆడ ఇక్కడ లేని వాళ్ళకి ఎవరికి రాలేదు, అందరూ ఉన్న వాళ్ళకే వచ్చిన ఇల్లు ఇప్పుడు. అర్థమైనయా? అందరికీ ఉన్న వాళ్ళకే వచ్చినాయండి. చదివిన వాళ్ళు సగం మంది ఉన్నోళ్ళే, ఎవరు లేని వాళ్ళకి వచ్చినాయి. లేనోడికి చూపెట్టండి ఇల్లు, ఇల్లు చూపెట్టండి లేనోడికి, లేనోడికి ఇల్లు చూపెట్టండి, ఇల్లు చూపెట్టండి లేనోడికి.
బాబు రేషన్ కార్డు ఇది. రేషన్ కార్డు, బియ్యం కార్డు, బియ్యం కార్డు. ఇది బియ్యం కార్డు గురించి దయచేసి మీరు దయచేసి ఇది బియ్యం కార్డు గురించి, బియ్యం కార్డు గురించి మాత్రమే. ఇది రేషన్ మీకు వినిపిస్తుందా? దయచేసి ఒకసారి వినండి. ఇది బియ్యం కార్డు. నెల్లూరి లింగయ్య, అమ్మనేని.